Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఎనిమిదో వారం నామినేషన్ ప్రక్రియలో అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన భరణి గారు మామూలుగా నొప్పి తెలియకుండా తనుజకి కత్తి దింపాడు అని చెప్పడంలో ఏ మాత్రం కూడా డౌట్ లేదని చెప్పవచ్చు. ఇక హౌస్లో ఇద్దరు కంటెస్టెంట్స్ నామినేట్ చేశారు తనుజని. బిగ్ బాస్ హౌస్ లోపలికి నామినేషన్ ప్రక్రియ కోసం ఎనిమిదో వారం ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్ లోపలికి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే హౌస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే బాగా ఫ్రెండ్షిప్ చేశారో వాళ్ళని కత్తిపోటు పొడిచారు. ఇకపోతే భరణి గారు నొప్పి తెలియకుండా కత్తిపోటు దింపారు అనే అని చెప్పచ్చు. ఎందుకంటున్నానంటే బిగ్ బాస్ హౌస్లో తనుజని ఇప్పటికే ఇమానియల్ నామినేట్ చేసినట్లుగా ప్రోమోని అయితే రివీల్ చేశారు. అది మనం కూడా చూసాం. ఇక భరణి గారు ఎంటర్ అయిన తర్వాత భరణి గారు హౌస్ లోపలికి వచ్చి భరణి గారు అయితే తనుజని నామినేట్ చేయలేదు అంటూ భరణి గారు హౌస్ లోపలికి వచ్చిన తర్వాత సంజనాని నామినేట్ చేశారు. సంజనాన్ని ఎందుకు చేశారు అంటే దివ్యని రోడ్ రోల్ అనే పదాన్ని యూజ్ చేసింది కదా, సో ఒక అమ్మాయిని బాడీ షేప్ కోసం అలా మాట్లాడవచ్చా, అలా మాట్లాడే అధికారం నీకు ఎక్కడ ఉంది అంటూ దివ్య వైపు అయితే తన స్టాండ్ తీసుకొని మరి అయితే ఇంకా భరణి గారు అయితే గట్టిగా ఇచ్చేశాడు. ఇంక సంజనాని దివ్య కోసం భరణి గారు స్టాండ్ తీసుకున్నారు. ఇక్కడ కూడా తనుజ కోసం ఏం స్టాండ్ తీసుకోలేదని చెప్పాలి భరణి గారు. కానీ తనుజ ఎప్పుడు కూడా నానా నాన్న అంటూ తనుజ చుట్టే తిరుగుతూ ఉండేది. కానీ బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ అయితే తనుజకి నొప్పి తెలియకుండా అయితే స్టాండ్ ఏ మాత్రం కూడా తనుజ వైపు మాట్లాడలేదు, తీసుకోలేదు. దివ్యకి అయితే సపోర్ట్ చేస్తూ దివ్య వైపే ఉన్నాడు ఇక స్టాండ్ తీసుకొని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ నామినేషన్ ప్రక్రియలో అయితే తనుజని చాలా అవాయిడ్ చేశాడు అని చెప్పవచ్చు. ఇంకా దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.